అరటికాయ వేపుడు చేశాను. అరటికాయ వేపుడు చేస్తున్నాను చూసారా. ఫస్ట్ ఉడకబెట్టేసాను అరటికాయలు. నూనె వేసి తాలింపు గింజలు వేసాను. దాంట్లో ఇదిగో వేపుతున్నాను. బాగా ఎర్రగా వేపుకోవాలండి. బాగా ఎర్రగా వేపుకుంటే ఫ్రై బాగుంటుంది. అరటికాయ ఫ్రై, బంగాళదుంపలైనా అరటికాయ అయినా ఒక్కొక్క టైప్లో ఒక్కొక్కసారి చేసుకోవచ్చు అట్లా. ఉప్పు పసుపు వేసానండి. ఇదిగో వేపాను చూసారా, చాలు. కారం వేద్దాం కొద్దిగా. పచ్చిమిరపకాయలు వేయలే నేను, కారం వేద్దాం. అది కారం పురుగు పట్టేస్తుందని కొనుక్కొచ్చారు. అది త్రీ మ్యాంగోస్ కారం. త్రీ మ్యాంగోస్ కారంగా ఉంది, మామూలు కారంగా లేదు. అందుకని కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ ఇట్లా. కారం వేసాను. ధనియాల పౌడర్, అదిగో ధనియాల పౌడర్. నేను ఈ మధ్య వీడియోలు సరిగ్గా పెట్టట్లేదండి, సారీ. కొద్దిగా పని వల్ల, అంటే ఇల్లు స్టార్ట్ చేశాను. ఇల్లు పని ఒకటి, దాని మూలాన చేయ ప్లేస్ లేదు. ఫస్ట్ నాకు వండటానికి ప్లేస్ లేదు, ఇంకా అందుకని వీడియోలు చెయ్యట్లేదు. మళ్ళీ చేస్తున్నాను అన్నమాట. పప్పు వండాం కదా ఇప్పుడు, దాంట్లో అరటికాయ ఎప్పుడు బాగుంటుంది, చాలా బాగుంటుంది.